మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి, సాంకేతికపరమైనటువంటి విప్లవానికి నాంది పలికినటువంటి నాయకులు, నిరంతర సంస్కరణాభిలాషి, ముఖ్యంగా గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి 50 మంది రాజకీయ ప్రముఖులకు, అధికార వర్గాల వారికి, అన్నిటికంటే మించి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్నటువంటి మహిళా తల్లులకు, పాత్రికేయ మిత్రులకు, ఈ ప్రాంతవాసులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఈ గుంటూరు జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా నియమించబడిన తర్వాత అధికారులతో జరిగేటువంటి కార్యక్రమం మామూలుగా జరిగేదే, కానీ మొట్టమొదటి కార్యక్రమం ఒక అభివృద్ధికి సంబంధించింది. అందున సాక్షాత్తు అభివృద్ధికి చిరునామాగా నిలిచినటువంటి ముఖ్యమంత్రి గారు పాల్గొంటున్నటువంటి సమావేశంలో పాల్గొనడం నాకు గర్వకారణం అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా విద్యుత్ సంస్కరణల విషయంలో తొలి నుంచి కూడా ముఖ్యమంత్రి గారిది ఒక ప్రత్యేకమైన ముద్ర. సాధారణంగా ముఖ్యమంత్రులు రాజకీయపరమైనటువంటి ఆలోచన చేస్తూ ఉంటారు. కేవలం రాజకీయాలకు మాత్రమే పరిమితం కాకుండా రాష్ట్రాన్ని, అది అప్పటి ఉమ్మడి రాష్ట్రం అయినా ఇప్పటి విభజిత ఆంధ్రప్రదేశ్ అయినా కూడా అభివృద్ధి పదంలో నడపాలనేటువంటి ఆలోచన చేసి దానికి అవసరమైనటువంటి సాంకేతికను జోడించి విప్లవం సృష్టించి తద్వారా ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన తొలి నుంచి ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాటని మనందరం ఎప్పుడు కూడా చెప్పుకునేటువంటి మాట. ఇవాళ నాణ్యమైనటువంటి విద్యుత్, అందులోనూ ముఖ్యంగా నిరంతరాయంగా విద్యుత్ ఎక్కడా కూడా ఆటంకం లేకుండా అందిస్తే అది ఒక పక్కన గృహ అవసరాలకి, మరో పక్కన పారిశ్రామికాభివృద్ధికి, ఇంకొక పక్కన వ్యవసాయ అభివృద్ధికి, ఇలాగా అన్ని రకాలుగా ఉపయోగపడుతుందనేటువంటి ఆలోచన చేసి ఆ రకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని మాత్రమే కాకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి తొలి నుంచి వారు చేస్తున్నటువంటి ప్రత్యేకమైన కృషి శ్లాఘనీయం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ ఇక్కడ రాజధాని ప్రాంతంలో ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం, ఈ కార్యక్రమం ఇక్కడ వరకు మాత్రమే పరిమితం కాకుండా రాష్ట్రం మొత్తం మీద 18 ప్రాజెక్టులు, ఒక 5 అయితే ప్రారంభోత్సవాలు, మిగతా 13 శంకుస్థాపనలు, వెరసి 5,407 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టడం అంటే ఇది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రగతి విషయంలో వస్తున్నటువంటి సరికొత్త మలుపు అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. వచ్చి 4 నెలలు మాత్రమే అయింది. అయినప్పటికీ కూడా మీరందరూ గమనిస్తే గత ప్రభుత్వం మన ఖజానాని మొత్తం కూడా నొల్లుకుని పోయినటువంటి సందర్భంలో ప్రతి పైసా కూడా వాళ్ళ సొంత అవసరాలకి ఖర్చు పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఖజానాని ఖాళీ చేసి వెళ్ళిపోతే ఒక్క పైసా కూడా లేకపోతే సాహసోపేతమైన ముఖ్యమంత్రి కనుక, అదేవిధంగా వారికి సహకరించేటువంటి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఇద్దరు కలిసి అద్భుతంగా ఇవాళ పెన్షన్ల విషయం కానివ్వండి, లేకపోతే రైతులు బకాయిల విషయం కానివ్వండి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతో కాలంగా కలలు కంటున్నటువంటి మెగా డిఎస్సి కానివ్వండి, వీటన్నిటినీ కూడా వేగవంతంగా ముందుకు తీసుకొచ్చి తద్వారా ఇవాళ పేద వర్గాల మనసుల్లో, పేద వర్గాల వర్గ మొహాల్లో చిరునవ్వును తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. చాలా సందర్భాల్లో ఆయన చెప్పేటువంటి మాట గాని, ఆయన చూపించేటువంటి దారి గాని మాలాంటి వారందరికీ కూడా మార్గదర్శకం అయ్యేటువంటి సందర్భం. ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా ఒక పాఠంగా, మనం రాజకీయ పాఠంగా, అభివృద్ధి పాఠంగా తీసుకోవాల్సినటువంటి అవసరం. అందులో భాగంగానే రాజధానిని అమరావతిని సంపూర్ణంగా ప్రపంచంలోని అత్యుత్తమ నగరంగా, అత్యుత్తమ రాజధానిగా తయారు చేయడానికి ఆయన పడుతున్నటువంటి తపన మనందరికీ తెలుసు. 2014 నుంచి 19 వరకు అనేక కార్యక్రమాలు చేపట్టి 2019లో ఇదే ప్రదేశంలో ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేస్తే ఆ తర్వాత వచ్చినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇక్కడి నుంచి రాజధానిని తరలించుకుపోవాలనేటువంటి చేసినటువంటి ఆలోచన వల్ల మొత్తం కార్యక్రమాల్లో ప్రతిష్టంభన ఏర్పడితే తిరిగి మళ్లీ ఆయన ముఖ్యమంత్రిగా మనందరి ఆదరాభిమానాలతో వచ్చి మళ్లీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం అంటే ఇది భగవంతుడు ఆశీర్వదించినటువంటి ప్రత్యేకమైన కార్యక్రమం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇలాగ రాష్ట్రం మొత్తాన్ని కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి చేతులకి బలాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది. తప్పనిసరిగా ఆయన ఆశీర్వదించండి, తద్వారా అభివృద్ధిని కోరుకుందాం. రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రం సువర్ణాంధ్రంగా, స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారవ్వడానికి, సర్వతోముఖంగా అభివృద్ధి చెందడానికి మనం కూడా భాగస్వాములు అవుదాం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేటువంటి అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir. తర్వాత కేంద్ర గ్రామీణ కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి వర్యులు శ్రీ పెమ్మసాని చంద్ర.